యేసయ్య నమ్మిన బిడ్డలు గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరినో సంతోషపరచడానికి ఏదో చేయకండి. మిమ్మల్ని రక్తం ఇచ్చి కొనుక్కున్న దేవుని ఫీలింగ్స్ మీకు ఉండాలంతే. ఎవ్వరి గురించి మనుషుల విషయంలో మీరు మనసు పెట్టద్దు. ముందు మన బాధ్యత ఏంటంటే, నన్ను ఈ భూమి మీద పుట్టించి నాకంటూ ఒక వ్యక్తిత్వాన్ని ఇచ్చి నా పాపము నుండి విడిపించడాన్ని నా కొరకు ప్రాణం పెట్టిన దేవుణ్ణి నేను సంతోషపరచాలి, ఆయనకి ఇష్టడుగా ఉండాలి. ఆయనను నేను మోసం చేసే విధంగా ఎక్కడ ఫస్ట్ అది ఉంటే ఇవన్నీ సెటరేట్ అవుతాయి. మనిషి సమస్యలన్నిటికీ కారణం ఆధ్యాత్మికమే. దేవునితో నీ రిలేషన్ బాగుంటే మిగిలినవన్నీ బాగవుతాయి, అందరితో బాగుంటాం. దేవునితో బాగాలేకపోతే ఎవరితోనూ బాగుండు. దేవునికి నీకు సమాధానం ఉంటే ప్రపంచంలో నీకు ఏది ఒక సమస్య కానీ కాదు. అంజూరపు చెట్లు పూయకపోయినా, ఏంగా ఏమున్నా లేకపోయినా సరే యేసయ్యతో నీకు సంబంధం ఉంటే అవన్నీ ఎందుకు పట్టించుకుంటావు? అవన్నీ పట్టించుకున్నావంటే అక్కడ ఫుల్ఫిల్ అవ్వటం లేదని అర్థం. అక్కడ కొదువు ఉండి ఇక్కడ ఏడుస్తున్నాడు అనమాట. ఏమండి, ఏదో వెతుక్కుంటాడు అక్కడ కొదువు ఉండి. ఆయనలో ఆనందిస్తే వీడికి మిగిలినవేమీ రిక్వైర్మెంట్ ఉండవు. ఆ భర్త నన్ను పట్టించుకోవటం లేదన్న బాధ స్త్రీకి ఎప్పుడు కలుగుతుందంటే, అసలు భర్త నుండి తనకేదో కొదువుగా ఉంది. యేసయ్యతో నీకున్న ఆదరణ సహవాసం ఉంటే అసలు ఆ కంప్లైంట్ కంప్లైంట్ ఏం కాదు. నా భర్త పట్టించుకోకపోతే పర్వాలేదు, యేసయ్య పట్టించుకున్నాడు కదా, నాకు అది చాలా అనిపిస్తుంది. ఎప్పుడూ ఇక్కడ ప్రాబ్లం ఎక్కువ పెద్దదిగా కనబడుతుందంటే దేవునితో వీరుకున్న రిలేషన్ దెబ్బతిన్నది, ప్రేయర్ లైఫ్ దెబ్బతిన్నది, వాక్యంతో వీరుకున్న ఫెలోషిప్ దెబ్బతిన్నది. It's not a others problem, personal problem with God అంతే. అనుభవంతో చెబుతున్నాను, దేవునితో నీకు సమాధానం బెడిసి కొడితే అందరితో నీకు బెడిసి కొడుతుంది. దేవునితో సమాధానం బాగుంటే నీ కొరకు ఆయన రాజుల హృదయాలు కూడా తిప్పేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమైనప్పుడు ఆయన వాని శత్రువులను కూడా వాడికి ఎలా మార్చేస్తాడు? అది ఆయన పని. అంతవరకు ప్రేమించిన భర్త ఉన్నట్టుండి నీ మీద ఎక్కడ లేని ప్రేమ కురిపించేస్తాడు అనమాట. నీకే బుర్ర పనిచేయదు, మా ఆయనకి ఏమైంది ఈరోజు అనిపిస్తుంది. ఎందుకంటే మీ అసలు భర్త నిన్ను బట్టి సంతోషిస్తున్నాడు. చూశాడు చూశాడు చూశాడు, వీడి బుర్రలో చిన్న వైరింగ్ కదిపేశాడు అనమాట. ఆ వైర్ ఇక్కడ నుంచి కనెక్షన్ తీసి ఇక్కడ పెట్టాడు అంతే. ఉన్నట్టుండి ఇంట్లో ఉన్న భార్య అపురూప సౌందర్య రాశిలాగా కనబడుతుంది, ప్రేమ ఏదో పొల్లుకొచ్చేస్తుంది వాడి భార్య మీద వీడికి.
అది ఎవరు కలిగించిన మార్పు అయి ఉంటుంది? అది ఈమె దేవునితో సహవాసం చేస్తుంది కదా, నా బిడ్డ నన్ను ప్రేమిస్తుంది, ఈ బిడ్డ విషయంలో ఈ జీవితంలో నేను అన్ని క్షేమంగా నేను చేస్తానని దేవుడు అనుకుంటాడు.